Hi friends, morning video చేద్దామంటే టైం లేకుండా, నాకు కూడా అంత ఇంట్రెస్టింగ్గా లేకుండే, సో వీడియోలు కూడా ఎవరు చూస్తలేరు, నాకు కూడా అంత మంచి అనిపించలేదు. సో ఇంట్రెస్ట్ కూడా ఏం రాలేదు. సో మళ్ళీ వీడియో చేయకపోతే కూడా మనసు అంత ఏదోలా అయిపోతుంది. సో అయితే ఇక్కడ పనుల గురించి చెప్పినా కదా, అయితే ఎలా ఉందంటే సిచ్యువేషను, మనుషులకు ఎవరికి ఏం పని రాదు. ట్రూగా చెప్పాలంటే వాళ్ళకేం పని రాదు. మాటగారితనం, హుషారుగా ఉండి ఇట్లా అట్లా అట్లా ఇట్లా అంటే వాని కింద కొత్తగా వచ్చిన ఉన్నా లేకపోతే కొంచెం ఇన్నోసెంట్గా ఉన్న వాళ్ళని ఏం చేస్తారంటే వాని మీద వేసేస్తారు అన్నట్టు. పైన వాడు చేసే పని కూడా వాని మీద వేసేసి ఇక జబర్దస్త్ చేస్తారు అన్నట్టు. నువ్వు ఇట్లా చేస్తలేవు, అట్లా ఇట్లా ఇట్లా. ఇక వాని పైన ఉన్నోడు ఏంటంటే వాని ఇక వీనికి సపోర్టే కదా, ఎట్లా వాడు సీనియరు, వీడు కొత్తగా వచ్చినోడు, కొత్తగా వచ్చినోడు ఏ లేడు అంటే చేత్తలేడు అంటే వానికి ఎట్లా అనిపిస్తుంది, వానికి ఏంది కొత్తగా వచ్చినోడు కూడా బల్పా, ఎందుకు ఏడాడు, సరిగ్గా ఎందుకు ఎత్తలేడు, నువ్వు ఎందుకు ఎత్తలేవు అని ఆ నేచర్ వస్తుంది వానికి. వీడు ఏం చెప్తాడు నమ్ముతాడు. అట్లా మెంటాలిటీ కూడా వాడేమనుకుంటాడు, కొత్తగా ఉన్నాడు, అయ్యో మరి చెప్పకుంటే వీడు సీరియస్ అయినా మీద వానికి చెప్తాడు, వాడు చెప్తా వాళ్ళ నా జాబ్ ఉంటుందో పోతుందో అని భయానికి చెప్తాడు. మన సిచ్యువేషన్ బాగాలేక ఇడికి వస్తాడు. సర్లే ఏడికైనా బతుకు అంతే ఉంది, ఆడికి ఇంటికాడ చేసినా అంతనే ఉంది, ఈడ ఎత్తు కొంచెం పైసలు ఎక్కువ వస్తాయి కదని వాడు ఏమన్నా చేసినా కూడా మాటలు పడకుండా చేస్తాడు. సో అది మెంటాలిటీ అనేది ఒక్కొక్కరిది ఒక్కో రకంగా ఉంటుంది. సో ఇక్కడ ఉండే ఇక్కడికి వచ్చినాక ఎట్లా ఉండాలంటే నువ్వు ఎంత కొత్తగా వచ్చినా కూడా భయపడద్దు, మెయిన్ భయపడద్దు, నీ వర్క్ ఏదో నువ్వు చేసుకుంటూ పోవాలి, వాడు చెప్పింది వినాలి. కానీ అలాగే వాడు చెప్పిన మాట నీ తప్పు లేనప్పుడు ఎదురు మాట చెప్పాలి, ఎందుకు చేయాలి, వాని పని వాని పని కూడా నీ మీద వేసిన అనుకో చేయాలి. మళ్ళీ ఇంకొకసారి ఇక అదే పనిగా నీ మీద ఎత్తున్నా అంటే నువ్వెందుకు ఏమని అడగాలి, వాడు సీనియర్ అయినా నీ మీద సూపర్వైజర్ అయినా ఇంకెవడైనా సరే. సో అప్పుడు ఏమవుతుందంటే నీ మీద వాడు కొంచెం జబర్దస్త్ చేయడానికి ఛాన్స్ ఉండదు అన్నట్టు. నువ్వు ఇట్లా చేస్తున్నావు అట్లా చేస్తున్నావు వానికి చెప్తే చెప్పుకొని కూడా మాట్లాడతా, నేను నిన్న నేను ఒక్క నేను కానీ చేయాలి, నా పని చేసిన ఓకే, నేను ఫ్రీగా ఉంటే నా టైం ఉంటే నీకు హెల్ప్ చేస్తా, అంతే నీ పని నేను చెయ్య అని మాట్లాడాలి. సో ఎందుకంటే కళ్ళి వెళ్ళి పోతే పోతుంది, ఇది కాకపోతే ఇంకో జాబ్ చూసుకోవచ్చు, ఇది కాకపోతే ఇంకోటి చేసుకోవచ్చు. వాని కింద పని చేయాల్సిన అవసరం ఏముంది? అంత భరించుకుంటూ అంత చేసుకున్నా కూడా నీకన్నా స్పెషల్గా ఏమి ఇయ్యరు ఈడ. పోనీ నువ్వు అంతగానో సిన్సియర్గా పని చేసి ఇరవై నాలుగు ఉన్న పన్నెండు గంటలు కష్టపడి పని చేసినా యూజ్ ఏమి ఉండదు, అదే సాలరీ ఇస్తారు. నీకు పని చేయించుకునేటోడు తప్ప ఓకే వీడు మన పని చేస్తుండు, చాలా సిన్సియర్గా చేస్తుండు అని వచ్చి ఓ మంచిగా చేస్తున్నావు నువ్వు బెటర్ పర్సన్ అని నేను వచ్చి అప్సెట్ చేయడాడు. వానికి ఇంకా టైం దొరికితే వానికి ఇంకేం పని చెప్పాలి, ఇంకేం పని చేయించుకోవాలి ఎక్స్ట్రాగా వానితోని ఉన్న టైంలో వానికి ఇంకెంత ఎక్స్ట్రా పని చేయించుకోవాలని ఆలోచిస్తారు తప్ప ఎవ్వడు కూడా మీకు మెచ్చి మెడలు వేసుకొని మెడల్ ఇయ్యరు, అప్రిషియేషన్ ఇయ్యరు, ఏం ఉండదు. అంత కచ్చరాగా అయిపోయింది తెలుసా. ఓ అన్ని పరిస్థితి అందరికీ అంతే ఉన్నాయి, ఒక కంపెనీ అని కాదు. ఎందుకంటే స్టాఫ్ తక్కువ ఉన్నారు, మంది తక్కువ ఉన్నారు. కంపెనీలలో స్టాఫ్ను తక్కువ రిక్రూట్ చేసుకుంటారు, వానితోనే పది వర్కులు చేయించుకుంటారు, వాడు చేస్తుండా ఉంచుకుంటారు. మన వాళ్ళు అయితే లేదంటే అవసరం లేదు వెళ్ళిపోయి ఇంకోటి తీసుకుంటారు. ఇక్కడ పెట్టుకోవడం ఇంకోటి ఎందుకు టక్కన అత్తుడు దొరుకుతుర్రు అంటే వాళ్ళకి వీళ్ళ దీనిలో పని చేసే వాళ్ళు ఎట్లా ఉంటారు కదా సీనియర్లు, వాళ్ళు ఏం చేస్తారు, వాని ఫ్యామిలీ మెంబర్ను వాని తెలిసిన వాడినో అక్కడ చూర్రా అంటే వాళ్ళు ఏం చేస్తారు అంటే రెడీ పెట్టుకుంటారు అన్నట్టు. ఆ లోపు వీడు వాడు నచ్చింది అనుకో, అరే నువ్వు పెద్దాం అనుకున్నా వీడు ఆల్రెడీ ఒక కొత్త తీసుకొచ్చారు, వీడిని ఎట్లయినా సరే తొక్కాలి, మనం ఎట్ట టార్చర్ కాడ ఎట్లా వీక్తాడు, సో అప్పుడు మనం తీసుకొచ్చి పెట్టుకోవచ్చు, ఇప్పుడు వానికి పైసలు వస్తాయి, వాడు సెట్ అయిపోతాడు, మన ఫ్యామిలీలో అందరు సెట్ అవుతారు అనే మెంటాలిటీ ఉంది తెలుసా. సేమ్ ఇది ఇప్పుడు జరిగేది ఇక్కడ అదే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో లెంత్ ఎక్కువైంది. ఓకే, వీడియో లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.